హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మేము అరుణాచలం వెళ్దామని చెప్పి బయలుదేరుతున్నాము. నిన్న తిరుపతిలో దర్శనం అయిపోయింది కదా, అంటే సంక్రాంతి నాడు దర్శనం అయిపోయింది కదా. నైట్ వచ్చినప్పటికీ ఫోర్ థర్టీ అయ్యింది. మార్నింగ్ లేచినప్పటికీ టెన్ అయిపోయిందన్నమాట. సరే కదా అరుణాచలం వెళ్దాం కదా అని చెప్పి కార్కి అయితే ఫోన్ చేసాము. ముందే మేము మాట్లాడాం. టెన్ నుంచి ఫోన్ చేస్తే టెన్ థర్టీ అన్నాడు, లెవెన్ అన్నాడు, లాస్ట్కి లెవెన్ థర్టీకి అయితే వచ్చారు. ఇదిగో ఇప్పుడే బయలుదేరాము. ఎండ కూడా బాగా ఉంది. తిరుపతి నుంచి వస్తుంటే ఈ టెంపుల్ అయితే కనిపించింది. మా రూమ్ నుంచి వస్తుంటే మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఎక్కడ తీసుకున్నామో ఇప్పుడు కూడా అక్కడే తీసుకున్నాము. రూమ్ అయితే చాలా బాగుంది. ఒక్క రోజుకి పన్నెండు వందల రూపాయలు. రూమ్ కూడా బాగుంది. ఇలా తిరుపతి నుంచి బయలుదేరాం కదా, దారిలో ఇలాగా కనబడతాయి గోవిందనామాలు ఉన్న అది ఉంది కనబడతాయి కదా. అలా అయితే మేము అరుణాచలం వెళ్దామని చెప్పి వెళ్తున్నాము. లాస్ట్ టైం అయితే అరుణాచలం వెళ్దాం అనుకున్నాము, కానీ వెళ్ళడానికి అవ్వలేదు. టైం అయితే చాలా లేట్ అయిపోయిందని చెప్పి అప్పుడైతే వెళ్ళలేదు. మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కానీ అరుణాచలం వెళ్ళాలి అంటే కేవలం శివయ్య రమ్మంటేనే మనం వెళ్ళగలమంట, లేకపోతే వెళ్ళలేం. దానికి ఒక నిదర్శనం అనేది నేను మీకు చెప్తాను. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము అందరం వెళ్దాం వెళ్దాం అనుకున్నాం, కానీ వెళ్ళలేదు కదా. ఈసారి కూడా వెళ్దామా లేదా అనుకుంటూ బయలుదేరాం బయలుదేరాము. ఇందులో ఒక ట్విస్ట్ ఉంది, ఆ ట్విస్ట్ కూడా మీకు ఇప్పుడు చెప్తాను, లాస్ట్లో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఇది చంద్రగిరి కోట అంట. మాతో వచ్చిన డ్రైవర్ అయితే చెప్తున్నారు, మీరు కూడా వినండి.
అంటే ఏముంటదండి చంద్రగిరి కోట అంటే?
కోటలో పురాతనమైన నాణ్యాలు, ఖడ్గాలు, కత్తులు, కిరీటాలు, అప్పుడు రాజులు వేటకి వేటకెళ్ళి ఉంటారు, అదే యుద్ధం చేస్తారు కదా, ఆ వస్తువులు ప్రతి ఒక్కటి ఉంటాయి, విగ్రహాలు అన్నీ ఉంటాయి అక్కడ ఆ కోటలో.
హుహు. అవన్నీ ఉంటాయక్కడ? ఆ! ఆ! హుహు.
అది శ్రీకృష్ణదేవరాయలు కొడుకు పెద్ద తిరుమల రాజు కట్టించుకున్న కోట అది.
హుహు.
ఆ కోటలో నుంచి తిరుమలని పరిపాలించేవాళ్ళు అప్పుడు. తిరుమలకి రాజు అయినే కదా శ్రీకృష్ణదేవరాయలు.
హుహు. అవునవును. అవునవునులెండి.
ఆ గుండ్లు పైన స్తంభం లాగా ఇటు కనబడుతుంది చూడండి, ఆ గుండు పైన పక్కన ఒక స్తంభం లాగా, అక్కడ పోయి శిక్షించే వాళ్ళంట అప్పట్లో.
ఆ! హ్మ్. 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 హుహు.
అప్పుడు కోర్టులు జడ్జిలు ఉండరు కదా, పోలీసులు కోర్టులు లేదు కదా అప్పట్లో.
అవునులెండి.
అక్కడ పోయి శిక్ష వేసేవాళ్ళు అంట తప్పు చేయడానికి.
హుహు.
ఇక్కడ కనబడుతున్న అది కోట, చంద్రగిరి కోట.
హ్మ్.
పక్కనే స్విమ్మింగ్ పూల్, పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. కొండపైన వాటర్ అంతా వచ్చి ఆ స్విమ్మింగ్ పూల్లోనే పడుతుంది.
హుహు.
దాంట్లో స్నానం చేసేవాళ్ళు రాజుగారు, రాణి వాళ్ళంతా. ఆ కోట పెద్దది, వెయ్యి సంవత్సరాలు అయింది దాన్ని కట్టి.
ఇప్పుడు వెళ్తారండి టూరిస్టులు వెళ్తారు చూడడానికి?
ఆ, చాలా మంది వెళ్తారు.
హ్మ్.
బాగుంటుంది, ప్రశాంతంగా పీస్ఫుల్గా భలే ఉంటుంది. పెద్ద పార్కు, కోట ముందే పార్క్ ఉంటుంది, ఫోటో షూట్లకి అన్నిటికీ బాగుంటుంది.
హుహు.
చంద్రగిరి కోట కోసం అయితే ఈయనైతే చెప్పారు మాకు వచ్చిన డ్రైవరు. లంచ్ టైం అయింది కదా అని చెప్పి భోజనం తినడానికి అయితే వెళ్ళాము. ఈ భోజనం ప్లేట్ చూడండి ఎంత బాగుందో, ఎన్ని రకాలు పెట్టారో. ఒక స్వీటు, సాంబారు, కూర, మజ్జిగ చారు, సలాడు, గారి కూడా పెట్టారు. నేనైతే గారి తింటున్నాను ఫస్ట్. తర్వాత రైస్ కూడా చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక అప్పడం కూడా ఇచ్చారు. మా హస్బెండ్ అయితే తింటున్నారు పెట్టుకుని. అప్పుడు ఒకసారి అయితే వీడియో తీశాను. ఇది నా ప్లేటు. టేస్ట్ అయితే చాలా బాగుంది. పండగ కదా, పులిహోర కూడా పెట్టారు. పులిహోర కూడా తింటున్నాను చూడండి. ఫస్ట్ అయితే పులిహోర తింటున్నాను. మేమైతే ఇలా భోంచేస్తున్నాము. భోజనం టేస్ట్ కూడా బాగుంది. చాలామంది అయితే ఇక్కడికి వచ్చి తింటారంట. ఈ డ్రైవర్కి తెలుస్తుంది కదా ఎక్కడ బాగుంటుంది భోజనం అని అడిగితే ఆయన అయితే ఇక్కడికి తీసుకొచ్చారు. నిమ్మకాయ పచ్చడి అయితే పెట్టారు. నిమ్మకాయ పచ్చడి పప్పు కలుపుకుని తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీకు కూడా పప్పులో ఇలా ఆవకాయ కానీ ఏదైనా పచ్చడి కానీ కలుపుకుని తినడం ఇష్టమా లేదా అన్నది కామెంట్ చేయండి. మా పాప అయితే రోజు రైసే తింటున్నాం కదా, ఈరోజు నేను బిర్యానీ కావాలమ్మా, బిర్యానీ తింటానన్నది. తనకైతే బిర్యానీ ఆర్డర్ పెట్టాము. చూడండి తన బిర్యానీ అయితే భలే ఉంది. ఈ బిర్యానీ తిన్నప్పుడు మా మమ్మీ చేసిన టేస్ట్ అయితే వచ్చింది. మా మమ్మీ అలాగే చేస్తారు. ఇక్కడ భోజనంతో పాటు ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు. ఐస్ క్రీమ్ అయితే భలే ఉంది. ఐస్ క్రీమ్ అయితే నేను తింటున్నాను. పాపం తనకైతే ఇవ్వలేదు, మాకైతే ఇచ్చారు. నేనైతే ఐస్ క్రీమ్ ఒక స్పూన్ తినేసి పాపకైతే ఇచ్చాను. తను చిన్నదే కదా, తనకే ఇచ్చాను. తనకన్నా ఎవరున్నారు మనకి, తనే ఎక్కువ కాబట్టి. ఇదిగోండి తనైతే తింటుంది నా ఐస్ క్రీము. మా బిల్ అయితే ఎంతో అయిందంటే six hundred twenty three rupees అయింది. కార్తీక పౌర్ణమి రోజున జ్యోతి వెలిగిస్తారు కదా, ఆ జ్యోతినైతే ఇప్పుడు ఎక్కడ వెలిగిస్తారన్నది ఈయనైతే చెప్తున్నారు,
ఆ పైన మొన్న జ్యోతి వెలిగించింది కార్తీక దీపం
హ్మ్.
వినండి.
రోజు.
కార్తీక పౌర్ణమి నా- అదే పౌర్ణమి నాడు ప్రతి స- ప్రతి నెల పౌర్ణమి, ఆ కార్తీక పౌర్ణమి నాడు వెలిగిస్తారు అదేనా?
ఉమ్, కార్తీక సంవత్సరానికి ఒకసారి ఆ కొనాన పైన అక్కడ వెలిగిస్తారు.
హ్మ్.
ఆ రోజు నేను ఒక్కడ నేను ఒక్కడే వచ్చిందానులేండి. అంటే నేను సపరేట్గా వచ్చాను. అంటే సపోజ్ ఇలా ట్రావెలింగ్ కాకుండా ఆ, ఆ బైక్ ఎత్తుకొని వచ్చేసిన తిరుపతి నుంచి.
మీరొక్కళ్ళు మీ పర్సనల్‌గా వచ్చారు. హుహు.
బైక్ ఎత్తుకొని వచ్చి కరెక్ట్గా ఆరు గంటే ఆరు గంటలకు దీపం పెడతారు ఈవినింగ్.
మనం తీసుకెళ్ళి నెయ్యి పోస్తారండి అందులో?
ఆహా, వాళ్ళు సపరేట్గా తీసుకొని పోతారు నెయ్యి, నెయ్యితోనే.
హుహు. నెయ్యితోనే వెలిగిస్తారంట.
అరుణాచలంలో పౌర్ణమి నాడు వెలిగించే వెలిగిస్తారు కదా పౌర్ణమి నాడు జ్యోతి, అక్కడైతే వెలిగిస్తారంట. దానికోసం అయితే ఆ డ్రైవర్ అయితే బాగా చెప్పారు మాకు. ఈయన ఎప్పుడూ తిరుగుతారు కాబట్టి వీళ్ళకైతే అన్నీ తెలుసు, మనకైతే తెలియదు. ఈ డ్రైవర్ కూడా మనకి అన్నీ బాగానే చూపించారు. చాలా ఓపిక కూడా ఉంది ఈయనకి. అరుణాచలంలో అయితే ఎంటర్ అయిపోయాము, లోపలికైతే వెళ్తున్నాము.
కారుకైతే ఆరు వేల ఐదు వందల రూపాయలు. మాకు ఫైవ్ అవర్స్ పట్టింది. ఫైవ్ అవర్స్ పడుతుందని ఆల్రెడీ చెప్పారు. లోపలికైతే ఎంట్రీ అవుతున్నాము. చూడండి, అరుణాచలంలో ఫస్ట్ గోపురం అంటే ఇది. ఎటువైపు చూసినా నాలుగు గోపురాలు ఉంటాయి. నాలుగో దిక్కుల వైపు ఏ గోపురం చూసినా ఒకలాగే ఉంటుంది. మీలో ఎవరైనా అరుణాచలం వెళ్ళారా లేదా అన్నది కామెంట్ చేయండి. అరుణాచలంలో అడుగు పెట్టడం అంటే ఆయన ఆజ్ఞ ఉంటేనే అడుగు పెట్టగలమంట, లేకపోతే అడుగు పెట్టలేమంట. మేమందరం వెళ్దాం అనుకున్నాం కదా, ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ ఏదో టెంపుల్ ఉంది, బయట నుంచి అయితే వీడియో తీశాను. లోపలికి వెళ్ళే లోపల ఒకసారి అయితే నిమిషోడ తాగుదామా అమ్మ అని అడిగింది. సరే నిమిషోడ తాగుదామని చెప్పి తాగుతున్నాము మేమిద్దరముని. తనైతే తాగుతుంది, చూడండి ఎలా చూస్తుందో. బయటనైతే చాలా షాపులు ఉన్నాయి. అలా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇక్కడైతే ఇయర్ రింగ్స్ చూస్తున్నాను, ఏమైనా కావాలేమో చూడమ్మా అంటే చూసింది. కానీ నాకేం వద్దు, నడు వెళ్ళిపోదాము, గుడికి అయితే వెళ్దాం నడు అన్నది. అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఇక్కడ కొబ్బరికాయలు, అరటిపళ్ళు, దీపాలు అన్నీ ఉన్నాయి. ఇలా చాలా దూరం అయితే నడిచిన తర్వాత ఎక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి అని అడిగితే మాకు తెలియదని చెప్పన్నారు. అలా నడుచుకుంటూ వెళ్తుంటే చాలా పెద్ద గోపురం అయితే కనిపించింది. చ చూడండి ఎంత బాగుందో గోపురము. ఇలా నడుస్తూ వెళ్తుంటే జనాలు అయితే ఎక్కువ మంది అక్కడ నుంచున్నారు. ఎందుకు నుంచున్నారా అనుకున్నాము. తీరా చూస్తే స్వామివారి ఊరేగింపు అయితే వస్తుంది. బాజా భజంత్రీలతో అయితే స్వామివారిని ఊరేగిస్తున్నారు మాడ వీధుల్లో. అక్కడ వీధులు ఉంటాయి కదా, అక్కడైతే ఊరేగిస్తున్నారు. చూడండి, మేము కూడా నుంచుని కొంచెంసేపు అయితే ఆ దేవుణ్ణి అయితే చూసాము. మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి వీడియో అయితే తీశాను. ఊరేగింపు అయితే వస్తుంది, అందరూ అయితే అలా నుంచున్నారు. చూడండి, చాలామంది శివమాలలు కూడా వేశారు. అలా అయితే అందరూ నడుచుకుని వెళ్తున్నారు. స్వామివారిని అయితే తీసుకొస్తున్నారు. పైన అయితే పండితులు ఒక ముగ్గురు ఎంతమందో కూర్చున్నారు. స్వామివారు అయితే ఈ విధంగా ఊరేగింపు అయితే జరుగుతుంది. చూడ్డానికైతే రెండు కళ్ళు చాలలేదు దేవుణ్ణి ఇంత దగ్గరగా చూడడం. ఎప్పుడైనా మనం టీవీల్లో చూస్తాం కానీ ఇలాగా మనం ఎప్పుడూ చూడలేదు కదా. సాయంత్రం అయింది. పక్షులు అయితే పైనుంచి అయితే భలే వెళ్తున్నాయి. గోపురం పైనుంచి పక్షులు చూడండి ఎన్ని పక్షులు వెళ్తున్నాయో. ఈ గోపురం ద్వారానే లోపలికైతే వెళ్తాము. ఇలా వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక ఆలయం అయితే ఉంది. ముందు ఆ దేవుణ్ణి అయితే దర్శించుకుని తరువాత ఆ పక్క నుంచి అయితే లోపలికి వెళ్ళాము. కరెక్ట్గా మేము వెళ్ళినప్పటికీ టైం అయితే ఫైవ్ థర్టీ అయ్యింది. ఫైవ్ థర్టీ నుంచి లైన్లో నుంచుంటే లోపలికి వెళ్ళినప్పటికీ ఇది ఎయిట్ థర్టీ అయ్యింది. చుట్టూ చూడండి నందులు ఉన్నాయి, నవనందులు. గోపురం చుట్టూ నందులు ఉంటాయి. శివుడు పైన గోపురం ఉంటుంది కదా. ఇలా అయితే లైన్లో నుంచి అలా వెళ్తున్నాము. చాలాసేపు పట్టింది దర్శనానికి అయితే, ఐదు గంటల సేపు పట్టింది. నైట్ మేము బయటకు వచ్చినప్పటికీ ఎంత అయిందో తెలుసా దర్శించుకుని నైన్ థర్టీ అయ్యింది కరెక్ట్గా.
ఇగో లైన్లో నడుచుకుంటూ వెళ్తున్నాం కదా, లోపలైతే వీడియో తీయడానికి అవ్వలేదు. బయటకు వచ్చిన తర్వాత మా వారైతే మాకు టిఫిన్ అయితే కొన్నారు. ఇప్పుడైతే రిటర్న్ అయితే వెళ్తున్నాము. కార్ అయితే ఎక్కాము, ఇలా వెళ్తున్నాము. నైట్ కూడా చూడండి, హైవేలో లైటింగ్ అయితే సూపర్ ఉంది కదా. స్వామివారి దర్శనం అయితే ఎంత బాగా జరిగిందంటే చాలా బాగా జరిగింది. ఎక్కడైనా గుడికి వెళ్తే నార్మల్గా ఉంటుంది, కానీ ఇక్కడ అరుణాచలంలో మాత్రం గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత చాలా వేడిగా ఉంటుంది. ఎందుకంటే అది అగ్నిలింగం కాబట్టి. మీరు ఎవరైనా మీరు ఎప్పుడైనా అరుణాచలం వెళ్ళారా లేదా అన్నది కామెంట్ చేయండి. అరుణాచలం వెళ్ళినప్పుడు గిరి ప్రదక్షిణలు కూడా చాలామంది చేస్తారు. మేమైతే ఇప్పుడు చేయడానికి అవ్వలేదు కాబట్టి మేమైతే ఇప్పుడు వెళ్ళలేదు. ఇంకొకసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు రెండు రోజులు ఉండి గిరి ప్రదక్షిణ చేసి వస్తాము. గిరి ప్రదక్షిణ కూడా చాలా బాగుంటుందంట. ఇలాగా మా దర్శనం అయితే అరుణాచలం దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. నైట్ మేము రూమ్కి వచ్చినప్పటికి వన్ థర్టీ అయ్యింది. రోజు నైట్ టైమే వస్తున్నాము రూమ్కి వచ్చినప్పటికి. ఇలా అయితే మా అరుణాచల దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మధ్యలో ఒక దగ్గర ఆపారు, టీ తాగాము, ఎందుకంటే డ్రైవర్కి నిద్ర వస్తుంది కదా.
ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే కానీ అరుణాచలంలో అడుగు పెట్టలేమంట. లాస్ట్కి మనమైతే తిరుపతి అయితే వచ్చాము, రూమ్కి అయితే వెళ్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.